ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ నవ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నుంచి ముప్పై వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, కొన్ని ప్రత్యేక కారణాల మూలంగా రాశి ఫలితాల వీడియోలు కొంచెం ఈ ఐదు ఆరు వీడియోలు లేట్ అయినాయి. అందువల్ల పదవ తారీఖు ఇరవై నుంచి ముప్పై వరకు మనం ప్రిడిక్షన్ చేస్తున్నాం. మనము ఫస్ట్ తారీఖు మామూలుగా వీడియోలు వస్తాయి. పంతొమ్మిదో తారీఖున ఈ నవగ్రహ సహితంగా భైరవ హోమాలు, సామూహిక పరిహారాలు చేయాలనుకున్నాము. కొన్ని కారణాలలో దాన్ని వాయిదా వేసి మిత్రుల కోరిక మీద ఇరవై మూడో తారీఖు అష్టమి నాడు చేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఆ రోజు అనేక భైరవ మంత్రాల హోమాలు జరుగుతాయి. వాటితో పాటుగా ప్రత్యంగిర మంత్ర హోమాలు, నవగ్రహ నక్షత్ర హోమాలు, ఇందులో పాల్గొన్న అందరి గోత్రమాలు జరుగుతాయి. అవన్నీ కూడా వీటి సంబంధించి ప్రత్యేక వీడియో అందజేస్తాను. లైవ్ టెలికాస్ట్ కూడా వస్తుంది, చూడండి. ఈ పది రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ కౌంట్ తీస్తాను. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. Ten of pentacles. రెండు రకాలుగా ఉంటుంది ఈ సమయంలో. జీవితం ప్రశాంతమైన జీవితం కోరుకుంటున్నారా, కష్టాన్ని కోరుకుంటున్నారా? కష్టం ఎవరు కోరుకోరు కదా. మన డబ్బు కావాలి, ఉద్యోగం వృద్ధి కావాలి, వ్యాపారం వృద్ధి కావాలి, కొంచెం కష్టపడాలి. ఆ కష్టాన్ని కోరుకుని ఇష్టపడి చేస్తే కష్టం వృద్ధి వస్తుంది. అలాగని సుఖంగా జీవితం ఉండాలనుకుంటే సామాన్యంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అభివృద్ధి కావాలని కోరుకుంటారు, కష్టపడటం కూడా సిద్ధంగా మీరు ఉండరు. ఈ రెండు రకాలుగా ఉండడం మూలంగా కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది మీకు. వచ్చిన అవకాశం ఇది జారి విడుచుకోవద్దు. అనుకూల వాతావరణం ఉంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, మాట విలువ పెరుగుతుంది, మాట పదును పెరుగుతుంది, కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంటుంది, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ కనబడుతుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. ఇరవై నాలుగో తారీఖు తర్వాత కొంత ప్రశాంతమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా వచ్చిన అవకాశం జారి విడుచుకునే అవకాశం కూడా కనబడుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of pentacles, present six of swords, future ace of cups. మీ పాస్ట్లో ప్రత్యేకమైన ఇబ్బందులు, చిక్కులు ఏమీ లేవు. మీ ప్రజెంట్లో అనవసరం భారాలు, అనవసరం చిక్కులు, చికాకులు, అదనపు భారాలు, అదనపు ఇబ్బందులు, డబ్బు ఖర్చు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. కొంచెం సహనంగా లేకపోతే ఇరవై ఆరో తారీఖు దాకా కొంత ఆర్థిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం ఖర్చు ఎక్కువగా కనబ కనబడుతోంది. ఫ్యూచర్ కార్డులో మళ్ళీ ఏస్ ఆఫ్ కప్స్ బాగుంది, లాస్ట్ రికవరీ ఉంటుంది. అనుకుంత వాతావరణం క్రమంగా పొందుతూ ఉంటారు, మీరు బాగానే ఉంటుంది, పుంజుకుంటారు. ఈ ఫస్ట్ మాత్రం ఇరవై ఆరో తారీఖు దాకా మాత్రం కొంత ఒత్తిడి, పని భారం, శ్రమ, డబ్బు ఖర్చు, అదనపు భారాలు అన్నీ ఉంటాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి నిర్ణయాలు తీసుకోలేక సతమతమయ్యేటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా Six of cups. కుటుంబపరంగా ప్రత్యేకమైన ఇబ్బందులు, చిక్కులు ఏమీ లేవు. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అనుకున్న పనులు జరుగుతాయి. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. కోరుకున్న జీవితం పొందే అవకాశం ఉంటుంది. బాగుంటుంది. సామాజికంగా అన్నప్పుడు అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. మీరు మీరు దూర్చొద్దు. మీ పర్సనల్ లైఫ్ ఎవరిని రానియద్దు. అలాగే వేరే వాళ్ళ పర్సనల్ లైఫ్లో మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. లేకపోతే కొంత ఇబ్బందులు కొనే అవకాశం ఉంటుంది. డబ్బు ఖర్చు విషయంలో కానీ, డబ్బులు అప్పులు ఇవ్వడాలు, అప్పులు తీసుకోవడాలు, ఏదైనా వస్తువులు ఇవ్వడాలు తీసుకోవడాలు, దేంట్లోనైనా కానీ జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. కొన్ని తొందరపాటు నిర్ణయాలు, పొరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. ఎంత సపోర్ట్ అని పడక కూడా మీరు కొంచెం నిదానంగా లేకపోతే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. పొరపాటును పొరపాట్లు చేయొద్దు. ఉద్యోగం చిన్న చిన్న చికాకులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కానీ ఉద్యోగం పోదు, కానీ కొంచెం చికాకులతో కూడి తొందరపాటు మాటలు, తొందరపాటు పనులు చేయడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Six of pentacles. అంత అవకాశం కనబడట్లేదు. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా ఉద్యోగం లేని వాళ్ళకైనా అంత బలమైన అవకాశం లేదు. ఇరవై ఆరో తారీఖు తర్వాత ఏదైనా మీకు దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of pentacles. కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అనుకున్నంత సక్సెస్ రేట్ ఉండదు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సక్సెస్లో ఆగిపోతారు. అందుకంటే ఎక్కువగా మీకు పెద్ద చెప్పుకోదగినటువంటి మూమెంట్ అంత కనబడట్లేదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Seven of cups. సంపాదించడానికి ఖర్చు పెట్టడానికి పోలికలు సంబంధాలు లేకుండా ఉంటూ ఉంటుంది. అతిగా ఆశపడద్దు, వాస్తవంలో జీవించండి. ఖర్చులు ఎక్కువైపోతాయి. మీరు కరెక్ట్గా మేనేజ్మెంట్ చేయకపోతే కొంత ఇబ్బందులు పడి అప్పు చేయాల్సిన అవకాశం కనబడుతుంది. ఈ టైంలో షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దామా, స్థలం కొందామా, బంగారం కొందామా, ఇలాంటివి ఏమీ కాకుండా ప్రశాంతంగా ఉండండి. ఖర్చు పెట్టకుండా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, బాగానే ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? The world. చాలా సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా ఏమున్నప్పటికి కూడా మీరు మీ చాకచక్యంతో, వాక్చాతుర్యంతో మీరు లాక్కొస్తారు. ముఖ్యంగా ఇరవై ఒకటో తారీఖు ఒక ముఖ్యమైన సంఘటన జరిగే అవకాశము, ఒక మంచి వార్త వినే అవకాశము, అది ఏదైనా కావచ్చు. అనుకూలమైన వార్త ఉంటుంది, మంచైనా చెడైనా ఏదైనా మీకు అనుకూలంగానే పరిణమిస్తుంది, అది బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ten of swords. మగవారి బాగుంటుంది, ఒక వృద్ధి ఏదో కలుగుతుంది, ఆర్థికమైన బలమైన సంఘటన జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు తొలగడం కానీ, ఏదైనా కానీ మంచి అనుకూల వాతావరణం మగవారికి ఏర్పడుతుంది. ఆడవారికి సంబంధించి మీరు ఏమైనా చేస్తున్న పనులు, చేయాలనుకున్న పనులు, వాటిని తప్పులు ఉన్నాయా, పొరపాట్లు చెక్ చేసుకోండి.
ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే తొందరపడద్దు. తొందరపడి ఏదో గబగబా చేసేయాలి, పరిగెట్టేయాలనుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అనుకున్నది జరిగేది వాస్తవానికి సంబంధం లేకుండా ఉంటుంది. కొంచెం చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా మీ మీద ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్ అంటేనే చిరాగ్గా ఉంటుంది. కొంత సహనం అవసరం. అనవసరం మాటలు మాట్లాడకూడదు. భార్యాభర్తల మీద తగలు అని జరుగుతూ ఉంటే గొడవలు పెంచుకోకుండా చూసుకోవడం ఉత్తమమైనటువంటి సూచన. సంతానపరంగా కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు. అసంతృప్తి ఉంటుంది, డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఉన్నదాన్ని తృప్తి పడాలి అనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. సంతానపరంగా ఎక్కువ హోప్స్ ఏం పెట్టుకోవద్దు. వాళ్ళ చేత ఇలా చేయించాలి, అలా చేయించాలి, ఎలాంటి ఆశలు అలాంటి ఆశలు ఏం పెట్టుకోవద్దు. నడిచేది నడుస్తూ ఉంటుంది. విద్యార్థులు వెళ్ళి పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొన్ని రకాల మార్పులు వస్తూ ఉంటాయి, కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, పర్వాలేదు. ముఖ్యంగా ఇరవై ఐదు తారీఖున సంతానపరంగా డిసప్పాయింట్మెంట్ అనేది జరిగే అవకాశం కనబడుతుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of cups. ఇందులో చెప్పిన శుభవార్తని కూడా ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి కనబడుతున్నాయి. పూర్తి అనుకూల వాతావరణము, ప్రశాంతమైన జీవితం, పూర్తిగా అనుకూలత అన్ని రకాలకు కూడా చాలా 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 బాగుంటుంది. మూలా నక్షత్రం వాళ్ళకి ప్రయాణ సూచనలు ఉన్నాయి. ఇరవై మూడో తారీఖు తర్వాత ప్రయాణం ఏదైనా వచ్చే అవకాశం కనబడుతోంది. వెయిట్ చాలా కానీ ఎదురు చూస్తున్న మూమెంట్స్, అనేక రకాల మూమెంట్స్, గుడ్ మూమెంట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. శుభవార్తలు వింటారు, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. పూర్వాషాఢ వాళ్ళకి సహనం అవసరం. కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. తట్టుకోవాలి అనేవాళ్ళు అంటూ ఉంటారు, మాటలు అనేవాళ్ళు అనడం వాళ్ళ యొక్క లక్షణం అని చెప్పి పట్టించుకోవడం మానేయాలి. అలాగే ఆర్థిక విషయాల్లో వాటిలో కూడా మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంత సహనంతో ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం చేయాలి? Five of swords. మీరు కార్తవీర్యార్జున జపం కానీ శివపంచాక్షరి జపం కానీ చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః జపం కానీ హోమం కానీ చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ఏ పరిహారం అక్కర్లేదు, ఇంకోటి తీసుకుందాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. నవగ్రహాలకు హోమం చేయించండి. పూర్తిగా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకోండి, నవగ్రహాలను పూజించండి, నవగ్రహాలకు హోమం చేసుకోండి. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? Four of pentacles. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా దుర్గా కవచం చదువుకోండి, హోమం చేయించుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.